హాయ్ అండి అందరికీ, welcome to Chandu 7. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇదైతే ఈరోజు మార్నింగ్ వాల్గండి. ఈరోజు అయితే కూడా నిన్న మొన్న ఫుల్గా వర్షం 3 రోజుల నుంచి, అందుకనే నేను బట్టలన్నీ అలాగే ఉండిపోయినాయండి. పండగ బట్టలు అన్నీ, కొత్త బట్టలన్నీ అలాగే ఉండిపోయినాయి. అందుకే ఇప్పుడు ఆ బట్టలన్నీ నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే షాంపూ యూస్ చేస్తానండి. కొత్త బట్టలు అన్నిటికీ నేను షాంపూ యూస్ చేస్తాను. ఎందుకంటే షాంపూ అయితే బట్టలు ఆయిల్ జిడ్డున్న పోతుంది, మురుకున్న పోతుంది, అలాగే బట్టలు షైనింగ్ వస్తాయండి. మనం ఒక గంట సేపు ఇలా కట్టుకొని అలా వదిలేసి ఉంటాం కాబట్టి దానికి మురికి అంతేం ఉండదు. అందుకనే నేను షాంపూ యూస్ చేస్తానండి. ఇదైతే కూడా పట్టు చీర, పట్టు చీర అంటే మిక్స్డ్ అండి. మా ఊర్లో తెచ్చినాను, ధర్మవరంలో. ఈ చీర వచ్చి నాకు ఒక 1800 పడింది. ఇంకా ఫస్ట్ శారీ అంతా నీట్గా ఉప్పదీసుకొని ఫస్ట్ షాంపూ వాటర్లో అద్దుకొని ఆ తర్వాత పక్కన 2 సార్లు వేరే వాటర్లో అద్దేసుకుంటానండి. ఇంక ఇలా అద్దేసుకున్న తర్వాత మొత్తం అన్ని పిల్లల బట్టలు, అన్ని బట్టలు, కొత్త బట్టలు ఏవైనా కానీ నేను ఇలాగే అద్దేసుకుంటానండి. ఇలా అద్దుకోవడం వల్ల మన బట్టలు ఎన్నాళ్ళు ఉన్నా కూడా షైనింగ్ అనేది పోదు, చాలా నీట్గా ఉంటాయి. అలాగే ఎక్కడైనా ఆయిల్ మరకలు, జిడ్డు అలాంటిది ఏమైనా ఉంటుంది కదా, మనం ఇప్పుడు పూజలు పండగలు అంటే మెయిన్ ఆయిల్తో చాలా దగ్గర సంబంధం ఆయిల్కిను పూజలకి, అలాగే పండగలకి. ఇంకా ఆయిల్ అలాంటివి ఏమన్నా అయింటే అవన్నీ క్లీన్గా పోతాయండి. ఇంక ఇలా అద్దుకొని అన్నీ ఒక దగ్గర వేసేసుకుంటాను. వేసుకున్న తర్వాత ఈరోజు మండే కదా, పిల్లలు స్కూల్కి కూడా టైం అవుతుందని చెప్పి త్వర త్వరగా అవన్నీ అద్దేసి పక్కన వేసేసినానండి. నీళ్ళు ఒడిసిపోయాక ఆ తర్వాత పిల్లకి, మా పాపకైతే జడ వేసేసి ఈరోజు టిఫిన్ వచ్చేసి చిత్రాన్నం చేసేసినాను. నిమ్మకాయ పులిహోర అని కూడా అంటారు. ఇంకా చేసి తినడానికి పెట్టి బాక్సులు కట్టేసి ఇంకా సామాన్లు అయితే కడిగేసుకుంటున్నానండి. నాకైతే కూడా ఫస్ట్ పని అయిపోతానే సామాన్లు అస్సలు షింక్లో ఉంటే అస్సలు నచ్చదండి. ఫస్ట్ క్లీన్గా వంటిల్లంతా క్లీన్ చేస్తేనే నాకు చూడ్డానికి గుణ బాగుంటుంది. అలాగే నాకు కూడా సమాధానము. ఇంట్లో అదంతా క్లీన్ చేసుకొని సామాన్లు క్లీన్ చేసిన తర్వాత ఇంకా గ్యాస్ కట్ట కూడా క్లీన్ చేసుకుంటానండి. ఎవరైనా సడన్గా మన ఇంటికి వచ్చినా కూడా బాగా పెట్టుకున్నారు ఇండ్లు అని అనుకోవాలే తప్పితే ఇదేంది ఇంత చెత్తగా ఇంత చండాలంగా పెట్టుకున్నారని అనుకోకూడదు కదా. అలా వాళ్ళు ఎవరో వస్తారు మనల్ని ఏదో అనుకుంటారు అనేదానికన్నా ముఖ్యంగా మన ఇల్లు నీట్గా ఉంటే మనకి హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ వంట చేసే కూడా చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి. ఇప్పుడు కొద్దిగా ఒక అరగంట లేట్ అయినా పర్వాలేదు కానీ నేను మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాతే ఇంక బయటకు వస్తాను వంటింట్లో నుంచి. ఇంకా బట్టలు అయితే అన్నీ వడిసిపోయినాయండి, నీళ్ళన్నీ ఒక దగ్గరకు వేసేసింటే ఇంకా ఆ బట్టలన్నీ నేను ఇలా తిప్పేసి ఆరేసుకుంటాను. ఎండన్నా ఉన్ని లేక ఏమన్నా గాలికి దుమ్ము ధూళి ఏమన్నా పడినా కూడా బట్టల మీద ఎలాంటి మురుకు కూర్చోకూడదు మురికి అని చెప్పి ఇలా అన్ని ఫ్రాక్స్ ప్యాంట్లు అలాంటివన్నీ ఇలా తిప్పేసి నేను ఆరేసుకుంటానండి. అక్కడ వెనక సాప్ మీద ఉండేటివి మొన్న పిండిన బట్టలు అండి. నిన్నంతా వానకి అస్సలు ఇంట్లో తెచ్చేసుకుంటే ముగ్గు వాసన వస్తున్నాయి, అక్కడే వదిలేస్తే మళ్ళా మురికి పట్టేసినాయి. ఏం చెప్తామో ఈ వర్షాకాలంలో బట్టల కథ అలా ఉంది. ఇంకా పండగలు వచ్చినాయంటే దినానికి 2 జతలు 3 జతలు ఇప్పేయాల్సిన పరిస్థితి. ఇంకా అవన్నీ ఒక్క దగ్గర సాప్ మీద వేసేసి ఈ బట్టలు అయితే ఇంకా ఆరేసుకున్నానండి. అన్నీ మొత్తం అన్ని బట్టలు ఇలా రివర్స్ చేసి ఆరేసుకుంటాను. అప్పుడైతే చాలా నీట్గా ఉంటాయి బట్టలు కూడా. ఎండ పడినా కూడా అస్సలు షేడ్ అవ్వవండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి, అస్సలు షైనింగ్ అనేవి పోవు, కలర్ అనేది అస్సలు పోవండి. అన్ని బట్టలు ఇలా తిప్పేసి ఆరేసుకున్నామంటే ఇంక ఈ బట్టలన్నీ ఆరేసుకునేది బట్టల్లో త్రీ పొజిషన్స్ ఉంటాయండి. ఫస్ట్ బట్టలు నానబెట్టాలి, ఆ తర్వాత పిండాలి, ఆ తర్వాత అద్దేయాలి, అద్దేసిండేటివి ఆరేయాల, ఆరేసిండేటివి తెచ్చి మడసాల. ఒక్కోసారి ఎందుకన్నా ఈ బట్టలు కట్టుకుంటామా రా దేవుడా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎంతమందికి అలా అనిపించిందని కామెంట్ చేయండి. ఇంకైతే నా వాయిస్ అస్సలు బాగాలేదండి, ఎందుకంటే మొన్నంత పండగలో అరిచి అరిచి గొంతు అనేది పోయింది. ఇంక కిందికి వచ్చేసి తల అయితే దూకుని నడుస్తానండి. నా పని అయిన తర్వాత ఫస్ట్ తల దూకొని మళ్ళీ మకం కడుక్కొనేస్తాను. మకం కడుక్కొని నీట్ అయితే కనుక మనం ఫ్రెష్గా ఉంటాము. అలాగే మనం పని చేసిన అలసట అంతా పోయిస్తుందండి. చాలామంది ఏమేమి వాడతారో నాకైతే తెలియదు, కానీ నేను వాడేది మాత్రం పౌడర్ అండి, అంతే. పాన్స్ పౌడరు, అంతకు మించి అస్సలు ఏవి కానీ క్రీమ్స్ కానీ ఏమి వాడను నేను.
ఇంకా పాండ్స్ పౌడరే ఒక్కటే వాడడం వల్ల కొంచెం మకం అనేది బూజు బూజుగా అనిపిస్తుంది. ఇంకా మనం ఏ దానికైనా మన ఆడవారికి ఫస్ట్ టవాళ్ళు అలాంటివి వెతికేదానికన్నా మన పైట కొంగే మనకి ఇంపార్టెంట్ కదండి. అది ఎన్నిటికీ యూజ్ పనికి వస్తుంది. ఇంకా నేను పైట కొంగుతో అయితే ఒకసారి మకం అంతా తుడిచేసుకొని ఇంకా తర్వాత స్టిక్కర్ పెట్టుకొని కొంచెం కుంకుమ అయితే పెట్టేసుకుంటానండి. ఇంక ఇంతేనండి నేను నా మేకప్ అంటే ఇంకేం వాడను. ఇంకెక్కడైనా బయటికి వెళ్ళాలా ఏమైనా అంటే కొంచెం లిప్ బాంబు అలాగే ఐలైనర్ వాడతానండి. ఇంక అంతకన్నా ఇంకేం వాడను నేను. మేకప్లో ఎన్నెన్నో వస్తుంటాయి, అవన్నీ వాడి మా ఫేస్ చెడుపుకోవడం వల్ల ఇలా ఉండడమే నాకు ఇష్టము. ఇంకా తర్వాత ఇల్లంతా ఒకసారి చూసేయండి, అంతా క్లీన్ చేసేసినాను. ఇంకా చిత్రాన్నం, గొజ్జు, రైసు, అలాగే పెరుగు అండి. పెరుగు ఎప్పేసినాను, మేము పెరుగు ఎక్కువ తింటాం అందుకని. ఇంకా మార్నింగ్ చేసిండే కాఫీ అండి. మార్నింగ్ మా ఆయన డ్యూటీకి వెళ్ళిరి, ఇంకా అతని కోసం కాఫీ అయితే చేసినాను. ఇంకా అదే కాఫీ కొద్దిగా ఉంటే ఇంకా వేడి చేసుకొని తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, ఇంత పని చేసిన అలసట అంతా తగ్గిపోతుంది కదా అని కాఫీ అయితే వేడి పెట్టేసుకున్నాను. ఇంక ఇదే ఇంకా సామాన్లు అన్నీ తోమేసినాను కదండి. ఇంకైతే కిచెన్ అయితే నీట్గా ఉందండి. అసలు ఇంక రాత్రి వరకు కిచెన్లోకి వెళ్ళాల్సిన పని లేదు. కిచెన్లో ఏమేం ఎంత గలీజ్ ఉంది ఎవరైనా వచ్చి చూసినా కూడా చాలా బాగా కనిపిస్తుందండి. మనకు కూడా ఈ కిచెన్లోకి వెళ్తే చాలా ఫ్రెష్ ప్రశాంతంగా అనేది అనిపిస్తుంది. ఇంకా పైనుండే క్లాత్ అయితే మసిబట్ట అండి. కిచెన్లో ఏది లేకపోయినా నడుస్తుందేమో కానీ ఈ మసిబట్ట లేకపోతే నడచదు. నేనైతే అది కొద్దిగా తడిగా ఉన్నా కూడా ఆరుతుందని చెప్పి అలా పైన వేసుకుంటాను. ఇంకా కాఫీ అయితే రిలీఫ్గా కూర్చొని కాఫీ అయితే తాగేస్తున్నాను. ఇదైతే నా మార్నింగ్ వ్లాగ్ అండి. రోజు ఇలా అయితే ఏముండదు, ఒక్కో రోజు ఒక రకంగా ఉంటుంది. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ ఉంటే నేను కొద్దిగా పైకి ఎదగగలను. ఎన్నో ప్రాబ్లమ్స్తో ఎన్నో ఫ్యామిలీ వాళ్ళ అక్కపక్క వాళ్ళ మాటల్ని తట్టుకొని నేను ఈ ఛానల్ రన్ చేస్తున్నానంటే ఎంత కష్టపడుతున్నానని అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.